హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ?
నా పని
ఈరోజు బతుకమ్మ వచ్చేసి కోమలి చేస్తుంది, నేను చేయడం లేదనమాట. నేను ఈ ఇయర్ రెస్ట్, నీకే బతుకమ్మ మొత్తం.
ఉయ్యమ్మ నాకే పెట్టావా?
నేను ఎందుకు చేయడం లేదంటే కొంచెం వైరల్ ఫీవర్ వల్ల నాకు పెయిన్స్ ఉన్నాయి.
బతుకమ్మ కూడా వైరల్ ఫీవర్ వస్తుంది అందుకనే.
బతుకమ్మకు రాదు, నాకు కాళ్ళ నొప్పులు ఫుల్గా ఉన్నాయన్నమాట. అవి కూర్చోవడం అవన్నీ కూడా కష్టం. సో అందుకే నేను ఈ ఇయర్ రెస్ట్ అనమాట, నేను చేయలేను. ఏమన్నా కావాలంటే కూర్చొని ఇక్కడ హెల్ప్ చేస్తాను.
అది వేరే
మొత్తం ఈ కోమలి ఈసారి బతుకమ్మ ఎలా పేరుస్తుందో చూద్దాం మనం. ఓకేనా కోమలి? కోమలి చెప్పు, బతుకమ్మ ఎట్లా చేస్తున్నావు?
పేర్చినాక ఇంత ఇంత భయంకరంగా పేరుతారని కూడా అనుకుంటారు జనాలు.
పేర్చినాక భయంకరంగా
భయపడకండి మీరు ప్లీజ్, నాకు కొంచెం వచ్చేదే అట్టట్ట.
బచ్చా మంచిగా వేరకుండా అప్పుడు ఉంటుంది సంగతి. అక్కడ మా షీరో కాని పని షీరో చేస్తుంది.
అదే మరి
నేను ముగ్గేసి మొత్తం చేశాను చూడండి, మా ముగ్గు ఎలా అయిపోయిందో. ఇలా ఉంటుంది మా షీరోతోటి.
సరే పెద్ద కూతురు
ఇంట్లో ఒక చిన్న పిల్లలాగా అయిపోయింది దాంతో. మాకు ముగ్గు ఉంచదు, ముగ్గేస్తే వచ్చి అందులోనే పంటది, ప్లేస్ ఎక్కడ దొరకనట్టు. చూడు ఎక్కడ పడుకుందాం మళ్ళీ
అలిగేసింది అన్నమాట.
దానికా అలగుడు కూడా. ఇవి ఈసారి మాకు పువ్వులు ఎక్కువ తేలేదు మా ఆయన.
చాలు మా
ఇవి వచ్చేసి గునుగు పువ్వు, సీతా జడ పువ్వులు అంటామా ఏమన్నా? సీత జడ పువ్వులు చూపించు. మీరేమంటారు కోమలి?
సీతజడ పూలు అంటాం.
సీత జడేనా? ఒక్కొక్కరు ఒక్కో తీరు పిలుస్తూ ఉంటారు. ఇవి సీత జడ పూలు, అవి తంగేడు, నెక్స్ట్ బంతి పూలు, అంతే.
బంతిపూలు ఇట్లా పోతే పట్టరాదు. ఎడిటింగ్ చేసే మాస్టర్ ఉందిగా,
ఇవి ఏమంటారు ఈ పూల పేరు నాకైతే తెలియదు.
నాకు తెలియదు.
ఈ పూలు ఏంటివి అసలు? ఇవి వాడిపోయినాయి మొత్తం.
అవి వాడిపోతాయి మరి, అప్పటికప్పుడు తెంపుకొచ్చి పెట్టాలి.
చెట్టు మీద ఉన్నప్పుడే ఫ్రెష్గా ఉంటాయి అనుకుంటా. ఇది ఇప్పటికి ఎన్ని యాంగిల్స్ మార్చింది చూడండి, ఇక్కడ అక్కడ అక్కడ అన్ని తీర్లు పండుకుంటూనే ఉంటుంది, లేస్తూనే ఉంటుంది, దాని ఇష్టం.
ఏదే అంటే చాలు ఊరుకో.
ఏంటిది అంటే వచ్చి నీ ముఖం పట్టుద్ది, గట్టిగా బెదిరియకు.
ఏంటి షీరో? అమ్మో నేను ఇవాళ చాలా రోజుల తర్వాత బెదిరిస్తా, నాకు అసలుకే భయం అమ్మ.
ఓకే, ఇప్పుడు మేము ఎలా చేస్తామన్నా చూడండి.
ఇది అన్నమాట. చాలా రోజుల తర్వాత
ఇందులో విత్తనాలు ఉంటాయి కదా, నల్లగా చిన్న చిన్నగా ఉంటాయి, అవి పోస్తే మొలుస్తాయి.
ఉన్నాయి.
ఇవి ఎప్పుడైనా మీరు తెచ్చుకున్నప్పుడు ఇవి విత్తనాలు వేసి చూడండి, చెట్లు వస్తాయి.
పోయినసారి పోసినాం
సూపర్. అవును, వీటికి కూడా విత్తనాలు ఉంటాయి, సీడ్స్.
సీడ్స్ అన్నమాట, తినే సీడ్స్.
వీటిలలో కూడా సేమ్ అవి ఇవి వేరు వేరు ఏముండవు, సేమ్ ఉంటాయి.
అవి ఇవి సేమ్ గింజలు.
ఇవి కూడా గింజలు పోతే మొలుస్తాయి.
ఇదిగో వీటి గింజలు
ఇవి గునుగు పూలు అంటాం మేమైతే.
అందరు కూడా గుణ
ఇవి గునుగు ఆయుర్వేదంలో తింటే అంట మంచిదంట తెలుసా? నిజం, ఇది కూడా తింటారంట, మనకు తెలియదు కానీ.
ఇంగో ఇదో దీని సీడ్, అవో దాని.
భయంకరంగా
సరే ఇప్పుడు చెట్లు పెట్టి నెక్స్ట్ ఇయర్ బతుకమ్మ పేరుద్దాం.
మొలిచినాయి కదా కొంచెం కొంచెం చెట్లు.
ఏ ఎక్కడ వచ్చినాయి పూలు రాలే పాలు రాలే.
అవి కుండీలలో పెట్టొద్దు మరి.
కుండీలు కాదు, ప్లేస్ లేక నీడ ఉండి చెట్లు పెరగడం లేదు.
ఇటు వేసుకున్నాం అంటే ఇటు చె
ఇప్పుడు ఏమంటారు తంగేడు పువ్వు ఇట్లా తుంపి వీటికి ఏమంటారు వాటిని, చిన్న చిన్నవి
ఏంది ఇవా
కట్టడం. ఏం కట్టడం అవి?
ఇవా థ్రెడ్ కట్టడు
అదే ఇలా ఈ పక్కన పెడుతుంది, కింద పెట్టడం పెడుతున్నా మొత్తం.
పెడతారు. అది తర్వాత దిద్దు. ఒక ఒక వరుస ఒక వరుస అయిపోయినాక స్వీట్ అమ్మ.
స్వీట్ ఇది నువ్వెయ్యి, అది నేను వేస్తా. ఏం కాదులే పెట్టేసి మొత్తం. చిన్నగా ఉంది
పైన పైన పెడదాం.
నువ్వు ఆపేసిన పొట్టి వాయిస్ వద్దా నీది? మాట్లాడదు. షీరోని ఏం చేస్తాను? ఓ అమ్మ దారం పాడు చేస్తుంది స్వీటీ. ఈ మధ్య వెరైటీ పడుకుంటుంది అది తలకి.
మనం మాట్లాడుకుని చేయాలి. మనం చిన్నప్పుడు ఎట్లా వేసుకున్నా ఏం మాట్లాడుకుని చేద్దాం చెప్పేసి.
నువ్వైతే బాగా ముచ్చట్లు పెడతావు ముసలాన్ లెక్క పెట్టు. ముసలమ్మ
నేను ఈసారి మొత్తం ఊళ్ళో వీడియో అవన్నీ తీసుకొని వస్తా పెట్టి యూట్యూబ్లో. అట్టయితే పెద్ద
అలంకరణ పెట్టు దద్దరిల్లాల.
నాకు ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు. మా స్వాతి పిన్ని అయితే ఇంక పిచ్చి.
మధ్యలో ఆకు ఇది గిల్లుతే అయిపోతుండే కదా.
అగో అదే అగో స్వీట్ అమ్మ ఇది గిల్లు. అగో గిల్లు పెడుతున్నావు గుడ్గా. ఏం జరిగింది ఒక నిమిషం,
ఒళ్ళు అయిపోయినా.
కాదు అది చెప్పకుండా ఇసురు కొట్టింది ముఖం మీద.
ఏం జరిగింది స్వీటీ? దిమ్మ తిరిగిపోయింది. ఓయ్యమ్మ
అయ్యమ్మో మరి
ఏం స్వీటీ అట్టి శ్రేష్ను? ఇదిగో ఇది పువ్వు పువ్వు.
అది పైన పెట్టచ్చు, ఉన్నది పైన పెట్టచ్చు. అది మెల్లమెల్ల నీ దగ్గరకు వస్తాను చూడు.
ఓ అమ్మో ఆగవే. అమ్మో ఏం పట్టుకున్నావు చిన్నోట్ల లప్పుకుని అందుకుంటుందా? ఎందుకు పట్టను? ఏ పట్టునానే. యా యా ఆంధ్ర కొడక వీడికి ఎన్నిసార్లు చెప్పినా కంప్లైంట్లు ఇవ్వకూడదు అట్లా ఒకరి మీద అని.
ఓ షీరో, మా వీడియో ఏమైతుంది మధ్యలో? నువ్వు ఇప్పుడే వస్తుంది లేట్లే, వెడల్పుగా చేసి కొంచెం హైట్ లేపేద్దాం.
చెప్పు సంగీతక్క, నువ్వు చిన్నప్పుడు ఎట్ట వేసుకున్నావు? స్కూల్కి పోయి వచ్చినాక పేర్చేదా, పేర్చుకొని స్కూల్కి పోయేదా?
నేను ఎప్పుడు పేరవలే, మా అమ్మనే పేర్చింది.
నువ్వు నైన్త్ క్లాస్ వరకు అంత పెద్ద
పువ్వులు తెచ్చేదాన్ని అంతే, పువ్వులు తీసుకొచ్చే పుల్లలు వదలదు, ఏది వదలదు.
అమ్ములు నువ్వు ఎట్టున్నావు అది కూడా ఎట్లా ఉంది సేమ్.
సోఫాలెక్కి ఏం పట్టుకున్నావు షీరో? నోట్లో ఏదో పెట్టింది అది.
ఆకులు
ఇది అసలు ఇది కుక్క పిల్లనా మా లేకుంటే గొర్రె పిల్లనా?
గొర్రె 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 శివుడు గొర్రె.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి.
వీడియో తీద్దాం అనుకున్న లోపు ఈ అమ్మాయి జంప్ అయిపోయింది. నాకు ఆగు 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 ఆగు. ఎటు మా బతుకమ్మలు ఇవి. కోమలినే పేర్చింది. తను పేర్చే టైంలో నా హెల్త్ బాగాలేక పడుకున్నాను, డ్రెస్ తీసుకున్నాను అనమాట.
స్వీట్ కూడా పేర్చింది అది స్వీట్ తినాలి.
స్వీట్
బతుకమ్మ బతుకమ్మ ఉయ్య.
అది ఎవరన్నా ఉంటే బాగుండు, మన ఇద్దరమే అయిపోయింది.
ఆపదల్లో ఉండేవారికి రాజరాజేశ్వరి అండగా ఉంటుందని అప్పటి
అయ్యో ఇదే ఉన్న బాగుందిగా.
బతుకమ్మ బతుకమ్మ
ప్రజలు నమ్మేవారు. ప్రజలే కాదు, చోళరాజు పరాంతక సుందర చోళ కూడా రాష్ట్రకూటుల నుంచి ఆపద తలెత్తినప్పుడు రాజరాజేశ్వరికి భక్తుడిగా మారిపోయాడు.
దా.
రాజరాజేశ్వరి తనని కాపాడిందని నమ్మిన పరాంతక సుందర చోళ తన కుమారుడికి రాజరాజ అనే
ఏం పాట పాడవా?
ఫోన్లో పాటలు పెట్టి స్వీటీ.
నామకరణం చేశాడు. ఆ రాజరాజ చోళనే నిరసన చోళులకు తెలియజేస్తూ ఏడు బతుకమ్మల పూజలు చేస్తూ బతుకమ్మను నిర్వహిస్తున్నారు. దాదాపు వెయ్యి సంవత్సరాల నుండి బతుకమ్మను తెలంగాణ వాసులు.
బతుకమ్మలు ఎక్కడున్నాయి? మొత్తం విడిపోయినాయి అంతా.
దిగు ఇడు మంజు.
లోతుందా? లోతుందా ఇందులో?
ఇట్లా వేస్తాడు చూడు, ఎట్లా వేయకుండా.
అది మాదే అట్టుంది.
ఇక్కడ చింతకక్కి వాళ్ళే తీస్తారు.
ప్లేట్ల నీళ్ళు ఇవ్వు. కోమలి తీసుకోవి. ఓయ్
ఈ కోడ ఇది ఉంది.
ఇక్కడ ఇందులో మనం తీయలే.
గౌరమ్మ తీయలే.
అందులో తీ గౌరమ్మ. ఈ రోజు మంచిపోతే అది గౌరమ్మ.
క్యాండిల్ మంచిగా. ఆ?
ఈ రోజు మంచిగా.
అవునా?
అవును,
పంచర్ అంటలే ఉండని.
ఆ రోజు పెట్టుకోవాలి, అలా పెట్టాలి. అలా పెట్టాలి, కడుపులో పెట్టి కిందికి.
ఏ బతుకమ్మలేవి అన్నీ అయిపోయినాయి.
వీడియో తీ, వీడియో తీయవే.
ఏయ్, కింద పడేసి.
ప్రసాదం మంచుకోరు. ఇంకో రాశేఖర్.
అయిపోయినా ఇంకేమున్నాయి? కాలనీ కాలనీ పోయి తీసుకురా.